ఇదిగో ఆ నీలంగా కనబడుతున్న రాళ్ళు అవేమో నల్ల కలువలు అనుకున్నావా? అచ్చపు నీలవర్ణ దృషదావళి అంటే రాళ్ళు, అవి నల్లని కల్వలే. కడున్ పచ్చని రాళ్ళు బిల్వనవ పత్రములే. ఆకుపచ్చ రాళ్ళు ఏమైనా బిల్వపత్రాలు అనుకున్నావా ఏమిటి? అరుణాస్మభంగముల్, ఆ ఎర్రని రాళ్ళున్నాయే అవి విచ్చిన ఎర్రదామరలే. విశ్వపతి విరస ఉపలంబులు, ఉపలం అంటే రాయి, విరసం చూడ్డానికి ఏమాత్రము చక్కగా లేని జుగుప్సాకరమైనటువంటి ఈ రాళ్ళన్నీ ఎట్లచ్చుదలయ్యే నీకు? అవునులే, నీకు రాళ్ళు అలవాటే. మళ్ళీ ఉనికి శిలోచ్చయంబు నిజదార శిలోచ్చయ రాజపుత్రి నీ ధనువు శిలోచ్చయంబు పురదాహారథీకృత రత్నగర్భ. నీ మనమునకీ శిలాసకల మండల మెట్లు ప్రియంబు చేసే ఉన్నరాళ్ళు చాలకనా పైన మళ్ళీ రాళ్ళు వేసుకుంటున్నావు. ఉనికి శిలోచ్చయంబు, నువ్వు ఉన్న చోటేది రాళ్లమయమైన కొండలు కాబట్టి నీకు రాళ్ళు నచ్చేయము. మీ ఆవిడెవరు? కొండల రాజు కూతురు. ఇక తమరి చేత్తో పట్టుకున్న ధనువేమిటి? ధనువు శిలోచ్చయంబు, అది కూడా రాళ్ళు రప్పలతో కూడినటువంటి మేరు పర్వతం. కనుక పర్వతాల మీద ఉంటావు, పర్వతరాజపుత్రికని చేపెట్టావు, ఒక పర్వతాన్ని విల్లుగా తీసుకున్నావు కాబట్టి తమరికి రాళ్ళు అలవాటైపోయి ఈ రాళ్ళు వేసిన ఊరుకున్నావేమో. ఏమి చమత్కారం అంటే ఇది. ఏనుగుదా ధూర్జటిదా పక్కన పెట్టండి, మనం కూడా భక్తులం అయిపోయి భగవంతుడితో అలా కబుర్లాడితే భలే ఉంటుంది. పురదాహ రథీకృత రత్నగర్భ, ఏమి సంబోధనలు చూడండి. పురదాహ త్రిపురాసుర సంహారక రథీకృత రత్నగర్భ. రత్నగర్భ అంటే భూదేవి, భూమిని రథంగా చేసుకున్నవాడా. ఎందుకంటే మేరువుని విల్లుగా చేసుకున్నావనగానే ఈ రెండు మాటలు వేశాడు ఈయన. పురదాహ రథీకృత రత్నగర్భ అంటే భూమిని రథంగా చేసుకున్నా అంటే త్రిపురాసుర సంహార సమయంలో భూమిని రథంగా చేసుకున్నాడు, మేరు పర్వతాన్ని విల్లుగా చేసుకున్నాడు. కనుక రెండు విషయములు ఇక్కడ ప్రస్తావన చేశారు. పైగా భూమి అంటే ఏమిటి? అది రాళ్ళు రప్పలే, దాన్ని రథంగా చేసుకున్నావు. ఇలా రాళ్ళు రప్పలతో నీకు ఇంత అనుబంధం ఉంది కనుకనే ఇవన్నీ వేసుకున్నావేమో. ఉన్నరాళ్ళు చాలవా ఇవి కూడా? ఏమనగలవాడు నిన్ను, నిన్నేమని ఏం లాభంలే, వ్రతహాని యొనర్చు దురాత్ముడుండగను. పోనీ నేటికి ఆయబోయే, పోనీ నేటికి నాయబోయే కడు దుర్బుద్ధిని విచారింపనేలా. ఇంకా ఎందుకు ఎక్కువ తీవ్రంగా అనుకోవడం. నిత్యంబును ఈశ్వరుంగొలుచువేళంగాక రేపాడి రాగా. వాడు ఏ రోజు డెడ్ లైన్ పెట్టాడు, ఈయన అదే రోజు పెట్టుకున్నాడండి. ఇద్దరికి అదే లైను. నిత్యంబును ఈశ్వరుంగొలుచు వేళంగాక రేపాడి రాగా అర్చావ్రత హంతగన్నా అది భాగ్యం వే వివేకింప. రేపు వస్తాను, వచ్చినప్పుడు కానీ కొంచెం ఎర్లీగా వస్తాను, రోజు ఆలస్యం అవుతుంది, కొంచెం ముందుగా వస్తా, ఆ వచ్చి చూస్తా వాడేం చేస్తాడు. వాడు కానీ కనబడితే వాడో నేను తేలిపోవాలి, వాడో నేనో ఒక జాడబోయెదము లేదా జీవమింకేటికిన్.
అంటే భగవంతుడి పూజ గురించి ఇంత తీవ్రమైన తపన కలిగి ఉండడం గొప్ప విషయం. అదే ఏదో ఒకటి చేసుకొచ్చాములే అని కాకుండా అదే తమకు ముఖ్యం అనుకోవడం చేత, ఇందులో గమనించవలసింది అది ప్రధానమైన అంశం. అంత ప్రధాన భాగంగా అనుకున్నారు భగవదర్చన అనేటువంటిది. వారు ఏదో మామూలుగా చేసే పని కాకుండా అత్యంత ముఖ్యమైన కార్యం అనుకున్నారు కనుకనే ఇంత తపన. లేకపోతే నిద్రాహారాలు మనం ఆలోచించవలసిన విషయం అండి ఇది ఇక్కడ. ఒకవేళ రేపు కానీ నేను ప్రతీకారం తీర్చుకోలేకపోతే ప్రాణములిచ్చువాడినిక భర్గున గెల్లియు పూజబోయి పాషాణములుండినన్, నా పూజ పోయి గాని రాళ్ళుంటే ప్రాణాలు ఇస్తాను. ఇందులకు సంధియమేలా విచారమేటికిన్. ఏమిటి పూజ కోసం ప్రాణం ఇస్తావా? ఇస్తా. ప్రాణము మీద తీపుగల ప్రాణులకున్ బిరుదున్ వ్రతంబు కళ్యాణకరంబులే అనుచు అర్చన చేసే మదేభరాజమున్. గొప్ప మాట అన్నాడు. ప్రాణాల మీద తీపుండేవాడికి వ్రతాలు ఎందుకు, తప